తోటి సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, సుప్రీంకోర్టు అడ్వకేట్, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్. సింగలూరు గారు గుడ్ మార్నింగ్ అండి. మీట్లో ఉన్నారు, ఒకసారి అన్మ్యూట్ చేయండి సార్.
లేదు సార్, మ్యూట్లో లేను sir.
Okay, right right right. ఏంటి సార్ మొత్తానికి ఏ కార్పొరేషన్ పట్టుకున్నా అవినీతి మయం. వైసీపీ ప్రభుత్వంలో అన్ని కార్పొరేషన్లో అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగిందంటున్నారు. అదేవిధంగా కార్పొరేషన్లపై సజ్జల రామకృష్ణారెడ్డి గారు గుత్తాధిపత్యాన్ని చలాయించారు. సో మొత్తానికి ప్రతి కార్పొరేషన్లో కూడా అక్రమాలు, అవినీతే. సో ఇవన్నీ కూడా మరి వెలికి తీసే పనిలో అయితే కూటమి ప్రభుత్వం ఉన్నట్టయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది. వైసీపీకి ఉచ్చు బిగిస్తుందని అనుకోవచ్చా? ఏ అధికారి కూడా తప్పించుకునే పరిస్థితి లేదు, వారితో అంటకాగిన వారు అనేది భీష్మించుకొని కూర్చున్నట్టుంది కూటమి ప్రభుత్వం మాత్రం.
ముందుగా ప్యానెల్లో ఉన్న సోదరులకి నమస్కారం అండి. అలాగే ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, ప్రైమ్ మీకు, ప్రైమ్ నైన్ వీక్షకులకు కూడా వెరీ గుడ్ మార్నింగ్. కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఇప్పుడిప్పుడే కాస్త మంత్రి పదవులు కానివ్వండి, మరొకటి కానివ్వండి, సీట్లలో కూర్చునేటువంటి ఒక పరిస్థితి. ఈ క్రమంలో చేయడానికి పెద్దగా ఏమన్నా వర్క్ ఉంది అని అంటే, ముందుగా ప్రతి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మీద విమర్శల దాడి చేయటం అనేది సర్వసాధారణం. మనం అటు Telangana లో చూసినా, ఇటు కాంగ్రెస్లో మన కర్ణాటకలో చూసినా ఇదే జరిగింది. ఎక్కడైనా కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. గత ప్రభుత్వం కూడా ఇదే పరిస్థితి. ఇలాగే మార్పులు చేర్పులు, అధికారుల మార్పులు అని చెప్పేసి అని telugudesam ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకపోవడం సేమ్ యాజ్ it is ఇప్పుడు కూడా అదే కొత్తగా ఏం జరగట్లేదు. అలాగే అవినీతి జరిగింది అనే ఆరోపణలు నిజ నిర్ధారణలుగా జరిగితే దానికి ఎవరు చట్టానికి ఎవరు అతీతులు కాదు కాబట్టి దానికి ఉన్నటువంటి గ్రావిటీ ఏంటి అనేది ముందు చర్చించి వాటి యొక్క వివరాలు సేకరించి ఖచ్చితంగా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకుంటారు. దానికి గత ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వాన్ని రన్ చేసినటువంటి అధికారులు కానివ్వండి, మీరు చెప్తున్నటువంటి వ్యక్తులు కానివ్వండి, ఖచ్చితంగా దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి తీసుకుంటారు. ఎస్ బ్రహ్మనాయుడు గారు.
సో మరి కార్పొరేషన్లపై సజ్జల రామకృష్ణారెడ్డి గారు గుత్తాధిపత్యాన్ని చలాయించారు. సో అదేవిధంగా వైసీపీ తోటి అనేక మంది అధికారులు అంటకాగారు. ఆ అధికారులకి అప్రధాన్యత అయినటువంటి పోస్టింగ్లే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మరి ఆ పోస్టింగ్లో వారిని చూడబోతా ఉన్నాం.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు శ్రీలక్ష్మి గారు ఉన్నారు, సిఆర్డిఏలో శ్రీలక్ష్మి గారు ఫైల్కి ఏదో సంతకం తీసుకెళ్తే నేను చేయను అని చెప్పేసి అని మాన్య మన మంత్రి గారు నారాయణ గారు అన్నారు అని చెప్పేసి అని ఒక వార్త హల్చల్ చేస్తుంది. అలాగే రజత్ భార్గవ్ గారు కానివ్వండి, ప్రవీణ్ ప్రకాష్ గారు కానివ్వండి, మురళీధర్ రెడ్డి గారు కానివ్వండి, గోపాలకృష్ణ ద్వివేది వివేక్ యాదవ్ గారు కానివ్వండి, ఇలాంటి వ్యక్తులందరినీ కూడా, అధికారులందరినీ కూడా మార్చుకుని కొత్త ప్రభుత్వం తన టీం తాను తయారు చేసుకుంటుంది. ఇది ప్రత్యేకంగా జరిగేదేం కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా తనకి సన్నిహితంగా ఉన్నటువంటి ఆఫీసర్స్ను లేకపోతే తనకి లాయల్గా ఉన్నటువంటి ఆఫీసర్స్ను అపాయింట్ చేసుకోవడం, అలాగే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తుల్ని జేడీకి సరెండర్ చేయడం అనేది ఇది రెగ్యులర్ ప్రాసెస్గా జరుగుతున్నటువంటి వ్యవహారమే. దీన్ని కొత్తగా మనం ఏదో అనలైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు ఈ దేశంలో not only ఈ మన రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఒక్క అజిత్ దోవల్ గారికి తప్ప ఏ ప్రభుత్వం వచ్చినా అధికారంలో ఉండి ఆ శాఖని పర్యవేక్షించే ఒక కార్యక్రమం ఒక్క అజిత్ దోవల్ గారికి చెల్లింది తప్ప మిగతా ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా చెల్లలేదు. గత ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా కొంతమంది ఆఫీసర్ని సరెండర్ చేయటం, పోస్టింగ్ లేకుండా ఇబ్బంది పెట్టడం, మరొకటి మరొకటి మన కార్యక్రమాలు మనం చూసాం. సో ఆ రోజు చేసిన కార్యక్రమం ఈ రోజు జరుగుతుంది.
సో వెంకటేష్ గారు, నిన్న janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. సో మొత్తానికి ఇప్పుడు చందు శ్రీనివాస్ గారు చెప్తూ ఓ సహచర ముఖ్యమంత్రిగా కనిపిస్తా ఉన్నారు. ఆ స్థాయి ప్రాధాన్యతని chandrababu నాయుడు గారు కూడా pawankalyan గారికి ఇస్తున్నారు ఆయన త్యాగానికి ఫలితంగా అని. సో మరి pawankalyan గారికి నిజంగా ఆయన సహచర ముఖ్యమంత్రి అని అనుకోవచ్చా?
ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా అయితే సహచర మంత్రులు లేకపోతే మరొక ముఖ్యమంత్రులు ఇలాంటివి ఏమి ఉండవండి. కాకపోతే మనం చూస్తున్నాం, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా chandrababu నాయుడు గారి ఫోటోతో పాటు pawankalyan గారి ఫోటో ఉంచాలి అనే ఒక వార్త, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ అలాంటి వార్తని మనం చూసిన మాట వాస్తవం. అదే జరిగినట్లయితే సముచిత స్థానం సోషల్ మీడియా పరంగా, మీడియా పరంగా, పబ్లిక్ పరంగా ఆయనకి దక్కినట్లే. ఇక pawankalyan గారికి రాజకీయాలు కొత్త కాదు కానీ అధికారం కొత్త. ఆయన సుమారుగా 6 శాఖల్లో మంత్రి పదవులు చేపట్టినటువంటి ఒక వ్యవహారం. ఆయన అద్భుతంగా రన్ చేస్తే ఖచ్చితంగా అందరితో పాటు ఎవరైనా కానీ మేమైనా కానీ అభినందించాల్సినటువంటి పరిస్థితి, అభినందిస్తాం కూడా. ఆయన సక్రమంగా ఆయన విధుల్ని నిర్వహిస్తారనే మేము ఆశిస్తున్నాం. అలాగే నిన్న ఉప ముఖ్యమంత్రిగా, అలాగే కీలక మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో ఆయనకి ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖలకి ఆయన నిన్న ఛార్జ్ తీసుకున్నారు. ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు జోడుగుర్రాల సవారీ చాలా చక్కగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.
ఒక విషయం అడుగుతాను, సూటిగా చెప్పండి వెంకటేష్ గారు.
చెప్పండి
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి రాని క్రేజ్ ఉప ముఖ్యమంత్రిగా pawankalyan గారికి వచ్చింది అనేది చాలామంది అభిప్రాయం. సో మీ అభిప్రాయం ఏంటి?
బ్రహ్మనాయుడు గారు, మొదటి నుంచి నేను చెప్తుంది అదే.
pawankalyan గారు రాజకీయ నాయకుడు, ఉప ముఖ్యమంత్రి కన్నా ముందుగా ఈ రాష్ట్రంలో గతంలో నేను చెప్పినట్టుగా అనేక పర్యాయాలు నేను చెప్పినట్లుగా ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు pawankalyan. ఆయన అభిమానులుగా అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. ఆయన రాజకీయంగా ఆయన వ్యవహారం వేరు, రాజకీయంగా ఆయన పరిస్థితి వేరు. రాజకీయంగా కూడా ఆయన అనేక రకాల దెబ్బలు తిన్నాడు. సుమారుగా 136 స్థానాల్లో పోటీ చేసి 100 స్థానాల్లో డిపాజిట్లు రాని పరిస్థితి, స్వయంగా ఆయనే ఓడిపోయినటువంటి 2 చోట్ల ఓడిపోయినటువంటి పరిస్థితి.
అవును.
అలాంటి వ్యక్తి తన యొక్క బలాన్ని తను అనలైజ్ చేసుకుని 21 స్థానాలకు 24 స్థానాలకు 2 ఎంపీ పదవులకి పరిమితం అయ్యి 100% సక్సెస్ రేషియోతో ఇవాళ అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి పరిస్థితి. ఆయన ఓడిపోయినప్పుడు గేలు చేసిన మాట వాస్తవం. ఆయన గెలిచినప్పుడు అభినందించాలి, అభినందిస్తాం కూడా. ఆయన గెలిచాడు కాబట్టి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశాం. ఆయన గెలిచిన మొదటి గంటలోనే అందరూ కూడా అభినందనలు తెలియజేశారు. ఇక పరిపాలనా విషయానికి వస్తే ఆయన చేసేటువంటి పరిపాలన చూసిన తర్వాత కానీ విమర్శించాలి. ఇప్పుడు మనం ముందే తొందరపడి ముందే కూసిన కోయల అన్నట్టు ఆయన్ని వ్యక్తిగతంగానో లేకపోతే రాజకీయ పరంగానో టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన యొక్క పరిపాలనా విధానం ఖచ్చితంగా pawankalyan గారికి కాస్త నిబద్ధత ఉంది. మిగతా అందరితో పోల్చుకుంటే ఆయన కొంచెం నిబద్ధతగానే ఉంటాడు. ఆయన వ్యక్తిగతంగా ఆయన మాకు తెలుసు కాబట్టి ఆయన అభిమానులుగా మేము అది నమ్ముతాం.
ఓ, మీరు కూడా ఆయన అభిమానేనా?
ఖచ్చితంగా pawankalyan అభిమాని కానిటువంటి వ్యక్తులు ఎవరున్నారండి కాపు సమాజంలో? కాపు సమాజంలో pawan కళ్యాణ్కి వ్యక్తిగతంగా రాజకీయంగా ఆయన డిఫర్ చేస్తారు కానీ సినిమాల పరంగా మీరు మెగా అభిమాని కాదా, నేను మెగా అభిమాని కాదా, ప్యానల్లో కూర్చున్న వాళ్ళు మెగా అభిమానులు కాదా? మెగా అభిమానులు అన్ని పార్టీల్లో ఉన్నారు. అయితే రాజకీయంగా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ధోరణి. సాక్షాత్తు వాళ్ళ అన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఈయన janasena పార్టీ పెట్టడం జరిగింది. అది గతం, ఇప్పుడు ప్రస్తావించడం కూడా సమంజసం కాదు. అయితే
ప్రస్తావించండి, మీకు కావాల్సింది కూడా అదే కదా.
రాజకీయంగా ఎవరి వ్యక్తిగతమైనటువంటి వ్యవహారం వాళ్ళకు ఉంటుంది. దాన్ని మనం
ఇక్కడ ఒకటి వెంకటేష్ గారు వాళ్ళ అన్నగారు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ కుటుంబ సభ్యులతోటి సఖ్యతగా కలిసిమెలిసి ఉంటే ఎలాంటి విజయాలు సాధించవచ్చో pawankalyan గారు చూపించారు. కుటుంబాన్ని దూరం చేసుకుంటే ఎలాంటి ఘోరమైనటువంటి పరాభవాన్ని మూట కట్టుకోవాల్సి వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో నిజమైంది. సో అంటే ఇద్దరిని కంపేర్ చేస్తున్నాను నేను.
అసలు ఇది చాలా రాంగ్ అండి. ఇప్పుడు కుటుంబాలను చూసి ఓట్లేసే పరిస్థితి కాదు. కుటుంబాలను చూసి ఓట్లేసే పరిస్థితి లేకపోతే తాతల్ని తండ్రులను చూసి ఓట్లేసే పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారు చనిపోయిన వెంటనే ముఖ్యమంత్రి అవ్వాలి కదా.
అవును, అప్పుడు ఆయనకు అవకాశం ఇచ్చారు కదా, 67 సీట్లు ఇచ్చారు ప్రతిపక్ష నేతగా.
అప్పుడు ఆయనకి అవకాశం ఇవ్వలేదండి, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు.
ఆయనకి ఏ హోదా ఉంది ఆ రోజు? ఆయన కుమారుడనే కదా ఆయనకి, లేకపోతే అపోజిషన్ లీడర్ అయ్యే అర్హత ఎక్కడ ఉంది ఆయనకి.
ఆయన మొదటిసారి ఎన్నికలకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగానే వెళ్ళాడు. ఆయన చేస్తానన్న పరిపాలన చేస్తానని చెప్పి వెళ్ళాడు. ఆయన ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఆ తర్వాత జరిగినటువంటి కాన్సిక్వెన్సెస్ గా ఆయనకి ముఖ్యమంత్రి పదవి లభించడం జరిగింది.
సో అయితే ఇప్పుడు మొన్న 24లో ఇంకా ఆయన్ని వాళ్ళ నాన్నగారి పేరు పక్కన పెట్టేసి ఈయన ఇంకా పరిపాలన చేయలేడు, ఈయనకి వల్ల కాదు అని 11 సీట్లు ఇచ్చారా?
సో జగన్ సార్ 24 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు. ఏమని చెప్పారు? మా నాన్నగారిని చూసో, లేకపోతే నా కుటుంబం నన్ను వ్యతిరేకించిన దాన్ని చూసో, లేకపోతే లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను చూసో ఓటేయరు, కేవలం ఈ 5 సంవత్సరాల్లో నా పరిపాలన చూసి ఓటేస్తారు అని చెప్పి ఆయన నేషనల్ మీడియాలో చెప్పారు.
రైట్. అంటే అంటే ఆయన పరిపాలన బాగలేదనేనా అర్థం వెంకటేష్ గారు?
బాగోలేదనే కదా ఈ మ్యాండేట్ వచ్చింది. బాగా లేదని చెప్పేసినే మ్యాండేట్ వచ్చింది. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పుని ఎవడైనా సరే గౌరవించాల్సినటువంటి ఒక పరిస్థితి.
రైట్.
ఓడిపోయిన తర్వాత రకరకాల సాకులు చెప్పొచ్చు, రకరకాల వ్యవహారాలు చెప్పొచ్చు.
అవును.
కాబట్టి వీటన్నిటిని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఓడిపోయారు. దానికి కర్త కర్మ క్రియ ఆయనే తీసుకున్నారు. గెలిచినా ఓడిపోయినా ఆయన ఎలక్షన్ ముందే చెప్పారు, గెలిచినా ఓడినా అది నా వల్లే అని చెప్పేసి అని చెప్పారు.
రైట్.
దాన్ని ఆయనకే ఆపాదించాలి తప్ప మనం ఏదో ఆయన్ని కుటుంబ సభ్యుల వ్యవహారము మరొకటో మరొకటో తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే లేదు.
మొత్తానికి ఆయన పరిపాలన మీద ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది.
ఎస్, ఆయన పరిపాలన మీద ప్రజలు ఇచ్చిన తీర్పే ఖచ్చితంగా.
అంటే 7% మార్క్స్ వేశారు ప్రజలు, 100కి 7% మార్క్స్ వేశారు అంటున్నాం.
దాన్ని సార్ మీరు సీట్లలో చూస్తున్నారు, మేము ఓట్లలో చూస్తున్నాం. 40% ఓట్ షేర్, 1,32,000 1,32,00,000 ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి.
ఇక్కడ ఒక విషయం చెప్తాను వెంకటేష్ గారు, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీ 60,000, ఆయనకు వచ్చిన ఓట్లు ఓవరాల్గా చూసుకుంటే 1,10,000 సంథింగ్. అంటే ఇంకొక 1,00,000 మంది పులివెందుల్లో 1,00,000 మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వద్దనుకున్నారు. కాంగ్రెస్కి 10,000 వచ్చినాయి, తెలుగుదేశానికి 54,000 సంథింగ్ వచ్చినాయి, బీటెక్ రవి గారికి. అంటే కొంతమంది ఓట్లు పోలవలేదు, 80% పోలేనట్టుంది. అంటే 1,00,000 మంది ప్రజలు పులివెందుల్లోనే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యేగా వద్దనుకున్నారు.
ఎలక్షన్ ఎలక్షన్కి మ్యాండేట్ మారుతూ ఉంటుంది. ఎలక్షన్ ఇప్పుడు దాన్ని క్రైటీరియా ఎలా తీసుకుంటాం? భీమవరంలో జరిగింది ఏంటి? గత ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారిని వద్దనుకున్నారా? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎవరో ఒక వ్యక్తిని తీసుకొచ్చి గతంలో 2019లో ఆయన అత్యంత దారుణమైన విమర్శలు చేసినటువంటి వ్యక్తి, ఆయన్నే తీసుకొచ్చి అభ్యర్థిగా పెడితే ఈ రోజు ఆయన రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచారు. ఇక్కడ గెలుపు ఓటములు అనేవి ఈ ఎలక్షన్ వరకే పరిమితం. మళ్ళీ మెజారిటీ పెరగొచ్చు, లేదా మీరు అనుకున్నట్లు ఈసారి ఇంకా తక్కువ రావచ్చేమో. అది ఎవరు చూసే పరిస్థితి కాదు కదా, ప్రెడిక్ట్ చేసే పరిస్థితి కాదు.
జగన్ గారికా? రైట్ రైట్ రైట్. మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గర.